తెలుగు సినిమా ఇండస్ట్రీలో రికార్డ్స్ని బ్రేక్ చేసే సత్తా కొంతమందికి మాత్రమే ఉంటుంది. అందులో పవన్ కళ్యాణ్ మొదటి స్థానంలో ఉంటారు. ఇప్పటి వరకు ఆయన చేసిన సినిమాలన్నీ ఆయనకు ఒక గొప్ప గుర్తింపును సంపాదించి పెట్టాయి. తొలి ప్రేమ, ఖుషి, గబ్బర్ సింగ్ అలాగే అత్తారింటికి దారేది లాంటి సినిమాలతో ఇండస్ట్రీ రికార్డ్స్ని బ్రేక్ చేసిన ఆయన రీసెంట్గా ఓజీ సినిమాతో మరోసారి గొప్ప విజయాన్ని అందుకుని భారీ రికార్డ్స్ని కొల్లగొట్టే దిశగా ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక ఇప్పుడు ఆయన హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా చేస్తున్నారు. ఇక ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఈ సినిమా షూటింగ్ మొత్తాన్ని కంప్లీట్ చేశారు. ఇక తొందరలోనే ఈ సినిమాకి సంబంధించి రిలీజ్ డేట్ని కూడా అనౌన్స్ చేసే దిశగా ముందుకు అడుగులు వేస్తున్నారు. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ మరికొన్ని సినిమాలకు కూడా కమిట్ అవబోతున్నారు అనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ఆయన అభిమానులు మాత్రం పవన్ కళ్యాణ్ ఒక డిఫరెంట్ క్యారెక్టర్లో చూడాలని కోరుకుంటున్నారు. చే గువేరా బయోగ్రఫీతో ఆయన సినిమా చేస్తే ఇండస్ట్రీలో ఉన్న అన్ని రికార్డ్స్ బ్రేక్ అవుతాయి. ఆ పాత్రకి భారతదేశంలో కూడా చాలా వాల్యూ ఉందని ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుని తెలుగు సినిమా నేటివిటీకి తగ్గట్టుగా ఆ పాత్రని మలుచుకుంటే బాగుంటుంది. అలాంటి ఒక డిఫరెంట్ క్యారెక్టర్ పడితే పవన్ కళ్యాణ్ ఆ సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. ఆయన్ని ఇప్పటి వరకు అలా ఎవరూ చూపించలేదని, ఇప్పుడున్న దర్శకులు గనక అలా చూపిస్తే పాన్ ఇండియా రికార్డ్స్ బ్రేక్ అవుతాయని చాలామంది అభిమానులు వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఇక దీని మీద దర్శక నిర్మాతలు ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది. పవన్ కళ్యాణ్ సైతం అలాంటి సినిమాలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. కానీ ఇప్పటి వరకు ఆయన దగ్గరకు అలాంటి కథలతో ఎవరూ వెళ్ళడం లేదు. ఇక మీద ఆయన కమర్షియల్ సినిమాలు కూడా మెసేజ్ ఇచ్చే సినిమాలు చేస్తే బాగుంటుంది.